అరే శివనంది కోటి రామా శివుడా నీ పూజ సిత్తారగించేటి ఎల్ల బస్వయ్య నీ పూజ ప్రార్థన ఎత్తున్నావు రావయ్యా.
తమ్మా లేవలే మరదలు అలుకుతలు చేస్తున్నావు, పూజలు చేస్తున్నావు.
ఏం చేయాలక్క, ఇది కౌసుకు మరిగింది, లేస్తలేదు, పని చేస్తలేదు. మొగప్పుడు గుడికి పని చేయవాడుతుంది. నేను ఎట్లా చేయాలి చెప్పు. ఓ జమిని, ఇజ్జత్ మనం పోతుంది. ఇంకా అక్కేమంటుంది? లేవే, తెల్లారింది, లేవత్తలేదు ఇంకా. మబ్బు పేంత మబ్బు ఉందిరా మంచి.
అయితే కానీ పోయి కిలంత చికెన్ తేపో, వండుతా లేచినాక.
ఏంది చికెన్ తెమ్మంటావు కిలంతా? ఇలా ఎవరైనా చికెన్ తెమ్మంటే
సోమవారం బావా. అమ్మో,
నీకు కొద్ది కూడా బుద్ధి అనిపించలేదు. కానీ ఇంకా ఇంటి పక్క పోండి ఇంటి ఉంటారు, పొద్దున్నే సాగి ఉడుతుర్రు. ఈ పొద్దుక దాకా అంటావే, ఇంకా చికెన్ తెప్ప అంటున్నావా? నేను ముసలున్న ముడుగానే ఐస్ పోరండి.
నేను నీ పెళ్ళాన్నే కదా బాబా, ఇంట్లో పని చేస్తే తప్పేమున్నది?
చీనీ అవ్వా, పొద్దులేసి ఆకలిని తుడిచిన టైం కన్నా కనీసం అన్నమన్నా అంటే నాకు బీపీ లేకపోతే చెప్తున్నాను నేను. మరే
సరే నువ్వు పోయి కూర తీసుకురా పో.
కూరనా? ఆరం లేదు, దినం లేదు, నీ ముఖం నాలబట్ట. ఎప్పుడు కూరనే నానే, ఎప్పుడు తిండే నానే, నీ తిండి పాడువాడ.
కౌసు తెత్తనే కూర వండుతా, లేకపోతే ఎండుడే.
ఎండు రానబొడ్డి నీకు కౌసండ కోసుకు వస్తాను. ఈ తిరుపతి అన్నీ చూస్తావు, అక్క నీకు దారించుకా తాగు నువ్వు.
ఓయ్ చేపించుకొస్తే చేపించుకొచ్చినావు కానీ బోటి కూర తీసుకురా, శనగపప్పులు వేసుకొని వండుకుందాం, మంచిగా ఉంటుంది.
ఏం చేస్తుర్రా?
శివరాత్రి ఉంది కానీ స్కూల్లో ప్రోగ్రాం ఉంది, గందుకే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం.
ఏంది డాన్స్ ప్రాక్టీస్ చేస్తుర్రా? అరే డాన్స్ చేసినట్టు ఉందా రా? నువ్వు ఇట్నా ఆడుతున్నావు, అట్నా ఆడుతున్నావు, ఇప్పుడు మందలో బండికి కొట్టేట్టుంది ఈ కథ అది.
ఓ తిరుపతన్న, ఈ బండికి కోటుడు కాదే, త్రిశూలమే శివుడు.
ఏ నువ్వు ఆగురా, ఓడన్న తిరుపతి అబ్జర్వ్ చేసిండారా? చెవులో పువ్వు పెట్టిండు, నొసలికి బొట్టు పెట్టిండు, తెల్ల లుంగి కట్టిండు. అన్న వదిన గిట్ల పానం మంచిగా లేదా? నువ్వు ఇంటికాడ పూజ చేసినట్టున్నావుగా.
అరే ధనుష్గా ఏం చేయాలరా, నా రాత మంచి లేదు. వదిన కౌసుకు బాగా ఇవ్వబడ్డది, పని చేస్తలేదు ఏం ఎత్తలేదు. ఏం చేయాలరా ఇక దారినేసి కత్తరా. మళ్ళా కౌసు మాట ఎత్తిందంటే కథం కావాలి.
ఓహో, అందుకేనా ఇంత పొద్దుగల బయలుదేరినావు? అయితే ఆయన ఎటు పోతున్నావు మరి?
అరే ఈడు ఏం మనిషి ఉన్నారా మళ్ళీ గట్లా అంటాడు. దారుణ చేసుకురానికి అరుచుకురాని పోతున్నా ఎప్పుడు చేయించడని.
గల్లే ఉంది ఆడుకోవడానికి, సీఎం లోడ వేసుకోపోతే అయిపోయా.
ఇంకో అన్న గవ్వని కాదు, కుల్లా ముచ్చట. సీదా పోయి అది పట్టుకురాపో, ఎములాడ కోదాం. డిస్కషన్ వద్దు ఏమద్దు.
అరే అరుచుకుందటరా, పిడిపిడత పోదురా, దేవుని ముచ్చట కాదురా.
నీ అవ్వ గల్లే ఉంది ఆడుకోవడానికి. మనమా చంద్రదాద వేణు ఏం లాడ వేణు దారుణ వేసుకుండు, మళ్ళీ ఇంటికి వచ్చిండు. ఇప్పుడు బంగారం వాళ్ళు కాపాడుతుండు.
మీరు అన్నది వాస్తవమే కానీ అది నా అత్త అదిరా, తొందర గోసుంటుందిరా.
నీ ఆదిన రాకపోతే ఇంట్లోకి వెళ్ళి గుంజుకురావా? ఏ గుంజుకురాపో, నువ్వు మోడదో పో, నువ్వేనైతివి.
అరే నీ మోరదోపనే కానీ అది నా మాట్లాడారా, తీసుకొత్తా పోదాం.
తీసుకురాపోయే, మేము కూడా వస్తాం. మంచిగా శివరాత్రి ముంగట మేము కూడా దర్శనం చేసుకుంటాం.
కాదే మరి, అది నాకు దారుణ చేద్దామనే బుద్ధి నీకెట్లా పుట్టిందే?
అరే మీకు నేను ఏం చెప్పాలరా, కౌస్ అంటుంది, మటన్ అంటుంది, చికెన్ అంటుంది, వారానికి నాలుగు రోజులు కావాలంటుందిరా. ఆ ముచ్చటంటే నాకు పే మొత్తం ములకరిస్తుందిరా. శంకరా భగవంత అద్దురా, ఇప్పుడే పూజ చేసిన. అరే మీరు రెడీగా పోరా, నేను అదే తీసుకుని వస్తా. దారిని ఏం దానికి తప్పేది లేదు పోర్రి.
అరే అది నా కోసం బాగానే మరిగినట్టుందిరా.
తిరుపతి అన్న తినలేదారా? తిరుపతి అన్న తిన్నప్పుడు ఓనికి చెప్పిండ్రా? ఇప్పుడు అది అడిగే వరకే గివన్ అది కత్తున్నాయా?
ఏమో తీరా, మంది సంవత్సరాల మనం పోలేట్టుకు ఓలు సంవత్సరాల వాళ్ళది. మరి మనము పోయి తాను చేసి ఏం లాడ పోదాం. బైరా నడు వేసుకోర్రి, డాన్స్ వచ్చిందిగా.
అరే తాళం విషయం గురించి చెప్తే నాకు అర్థం కాదు.
అబ్బా మా ఎత్తానా, ఈ తాళం ఎన్ని రోజుల్లో తుప్పు పట్టిందో ఏమో.
ఇప్పుడు కొత్తగా ఉంటే ఏం బావు, తింటే అనుకుంటే తాళం అనుకుంటే మనకు.
ఎవరు కొంటారు తాళం, నువ్వా నేనా?
నడు నడు.
ఎటు పోతురు బావా, ఎటు పోతురు అక్క?
ఇగో చూడురా తమ్మ, నేను రోజు నీసు కౌసు తింటానని మీ బావ నాకు దారుణ చేయించడానికి తీసుకుపోతాండ్రా.
కాదురా బామ్మర్ది, నేను పొద్దునైతే నేను పూజ చేస్తాను రా. ఎవరు చేయర్రా? తొమ్మిది గంటల దాకా ఉంటుంది మీ అక్క. ఇదే రా మీ అక్కది రీతి? అవురా మంచలకల్లు ఇవ్వలేదు. ఏమంటాను తెలుసా నీకు బావా, ఇక్కడ మటన్ తింటే అంటుంది, ఇలా సోమవారం కూడా మటన్ తింటుంది. ఇది
వారంతో నాకేం పని, మటన్
దారుణ అయిపోతే ఏమవుతారా ఇక?
ఏ బావా కౌసు ఎత్తే ఏమవుతుంది? కౌసు కన్నతల్లేనే.
అరే కౌసు కన్నదైతే ఓ తిరాకు ఉంటుందిరా, ఓ టైం తింటారు. దీనికి కాలేదు పాలేదు. ఏయ్ దింపుతేనే.
నేను మామగారి ఇంటికాడ ఉన్నప్పుడు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం మా అయ్య కొద్ది చికెన్ మటన్ తెచ్చేది కాదు, కడుపు నిండా తిని బిడ్డ అని. చూసిన వారం మీ బావ ఒక్కరోజు తేవడానికే చత్తాండు.
బావా నీకు న్యాయం కాదు ఇది. మా అక్క మా ఇంట్లో ఉన్నప్పుడు నాలుగు రోజులు తిన్నది, నువ్వు వారానికి ఒకసారి ఎత్తే ఎట్లా బావా? రెండు మూడు సార్లు తేవాలి.
ఈ పద్ధతి కాదు బావా, ఈ బుద్ధి మంచిగా లేదు బావా.
ఎవరో బామ్మరిది, నా బుద్ధి మంచి లేదారా? ఇన్ని రోజులు తెచ్చిన రోజులు ఓనారా? ఇక్కడ మీ ఇంటికాడ నాలుగు తినవచ్చు, ఇక్కడ వారానికి వారం తినేదిరా. నా బండి అమ్మినా, నా గొడ్డ అమ్మినా, ఆయనతో గుంట అమ్ముతా, ఈ ఇల్లు అమ్ముతారా? నాకు చెప్తున్నావు నువ్వు? నాకు తిక్కలేసిందనుకో నీకు కూడా దారినేస్తా, ఇద్దరు కలిసి వేస్తా ఒక్కడికాడ. నడు.
నేను రాను.
ఏయ్ నేను ఫిక్స్ అయిపోయినా, నేను ఎవరికి వినా అని చెప్తున్నా, నడు.
అరే అరే నాకు కౌస్ అంటే పానం రా. నేను
పానం నీకు, అన్ని పానమే నీకు.
ఒరే తమ్మ నీకు దండం పెడతారా?
దా. అరే నాకు ఎమ్మడి పడితే అనుకో నీకు కూడా ఇస్తారా? అత్త పోతావా?
ఏ నేను రాను బాబా.
ఒరే తమ్మని బాంచండి రా.
మరి
నువ్వు తింటావురా పంది లెక్క.
అడవే నడు,
తమ్మ చెప్పురా మీ బావకు.
అక్క వస్తాను తల్లి
తింటాడుదా, బాగా తింటుందా.
తమ్మ నిన్ను నమ్ముకున్నా చూడు, నన్ను నన్ను నేను చెప్తాను
అడవే నువ్వు నడు.
అక్క నీ దండం పెడితేనే ఏమైనా తప్పైనా క్షమించే ఒక్కసారికి.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా ఓం బోలా శంకర హర హర ఓం. బాబు ఏం పేరు మీ పేరు?
నా పేరు తిరుపతి.
మీ పేరు?
నీ పేరు జమున.
జముననా? దారుణం చేపించుకునే దానికి వచ్చిర్రా? చేపించుకుందరు కానీ మరి కాపాడతారా? మీతో అవుతుందా?
ఏ కాపాడితే
కాపాడతారా? మరి దీనికి కొన్ని పద్ధతులు ఉంటాయి.
అది కాదు స్వామి, నాకు ఇష్టం లేకున్నా ఈ మోరుతో పొడు బల్మీటికి పట్టుకొచ్చిండు.
వదిలే గట్లంటావేంది? ఆ దేవుడు రప్పించిండు కావచ్చు ఆమెతోని.
స్వామి ఇది చేసుకుంటే ఇక అన్ని బందే కదా.
అన్ని బందే.
అరే తిరుపతి అన్న ఎందుకు పట్టుకొచ్చిండ్రు అది నన్ను గందుకే కదరా.
లేదు స్వామి, పొద్దుగా లేత్తలేదు. ఆ తులసి చెట్టుకు నేను నీళ్ళు పోతున్నా, నేనే పూజ చేస్తున్నా, దేవుని అడుగుతున్నా. ఎట్లయితే స్వామి గిటార్ చెప్తా చెప్పు, అందుకే తీసుకొచ్చి నేను దారేస్తానికి.
దారుణం చేయించుకున్నట్టు అట్లా ఉండద్దు జమున. ప్రొద్దు ప్రొద్దున లేవాలి, తానం చేయాలి, తానం చేసి బొట్టు పెట్టుకోవాలి, నీళ్ళు తీసుకుపోయి తులసమ్మ చెట్టు కొయ్యాలి, సట్టి నెల కాపాడాలి, శ్రావణం నెల కాపాడాలి, సోమవారం సోమవారం ఐదిండ్లు బుచ్చం తిరగాలి. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా సంకకు జోలేసుకొని చేతుల త్రిశూలం పట్టుకొని ఇంటింటికి పోయి రాయేసుని బుచ్చమని అడుక్కోవాలి.
ఒక ఐదు నాన్న.
ఐదిండ్లన్నా తిరగాలి. అర్థమైందా? మంచిగా కాపాడుకోవాలి.
సరే సరే స్వామి.
తిరుపతి నువ్వు బుంగ పూజ బంద్ చేయాలి.
ఏ లేదు స్వామి, నేను అన్ని పని చేస్తున్నా,
నువ్వు కూడా కాపాడాలి, ఆమె కాపాడినట్టు నువ్వు కాపాడాలి, కాపాడాలి.
కాపాడుతా కాపాడుతా.
మరి ఎక్కడికన్నా చనిపోయిన కాడికి అది దారుణం లింగకాయ తీసేసి అటు కొయ్యి రావాలి.
అంటే మనకు
మళ్ళీ గంగా స్నానం చేసి వచ్చినాక మళ్ళీ లింగంకాయ వేసుకోవాలి.
మనకు కావాల్సిన వాళ్ళు ఉంటే పోతే అట్లా వేసుకోవాలి.
అట్లా చేసుకోవాలి.
సరే స్వామి.
అది కాకపోయినా ఇక ప్రొద్దు ప్రొద్దున ఊవిది బొట్టు పెట్టుకొని చెవికింత బొట్టు నడుముకింత బొట్టు పెట్టుకోవాలి. రోజు రెగ్యులర్గా చేసుకోవాలి పూజ, సరేనా?
వింటున్నావా?
సోమవారం ఒకటే పూట తినాలి భోజనం, ఒకటే పూజ.
భోజనం. అయ్యో రాములా, నాకు ఇప్పుడు తింటే స్వామి నా కొంప నాశనం చేస్తుంది.
లేదు లేదు నువ్వైతే బుంగ పూజ బంద్ చేయాలి.
ఏ పని చేస్తా స్వామి, నేను మొత్తం పని చేస్తా.
ఇగో జమున లింగంకాయ శూలం ఇస్తున్నా, మంచిగా కాపాడుకోర్రి.
పట్టుకో, కలకదుకో.
స్వామి ఓకే ఇలా కాపాడిపోతే ఏమవుతుంది?
మీ అన్న పేరు మాత్తది. అరే రే శివనంది కోటి రామా, శివుడా నీ పూజ సిత్తారగించేటి ఎల్ల బసవయ్య నీ పూజ ప్రార్థన ఎత్తున్నావు రావయ్యా.
పార్వతీ రాయేసుని బుచ్చం.
అవురా నలవకపోడా ముఖం నాలుకై చూస్తానేవురా? ఎవరి నిర్ణయం తీసుకొని దీన్ని ఇట్లా చేసినావురా? తెలివిదక్కోడా చేయంగా అయిపోయింది అనుకుంటానవా? ఆగు, నీకు ముందటుంది ముసుర్ర పాండు. సప్పుడు అయ్యేవురా?
గాడికి మనం ఎందుకే, మనం లేవానే ఇదంతా కథలు చేయబడ్డాడు, దారి కత్తుకునే అదే కదా. ఇది అయితే వీడికి ఎందుకు పిలిపించిన వీళ్ళను?
అవురా, ఎందుకు పిలిపించినావు అంటున్నావు? వీళ్ళకేదన్నా అయితే మనకు బాధ కాదారా? వాళ్ళు తెలిసి తెలవక చేయించుకుర్రు, ఇప్పుడన్నా మంచి కాపాడాలి అని చెప్తానని పిలిపించిన.
అది మనల్ని అడిగినారే నువ్వు అంటున్నావు కానీ
అడగపోతే ఎట్లరా మనం చెప్పాలి? వాళ్ళు తెలిసి తెలవక చేయించుకుర్రు. ఆ దేవుడు చిన్నోడు కాదు, చేయించుకోగానే అయిపోదు. ఆరాలు తప్పితే ఘోరాలు పెడతాడు, అప్పుడు మనకు బాధ కాదారా?
అయితమైతే అత్తమ్మ, ఏం చేస్తాం, చేసేదేదో చేసినాం, ఇక కాపాడుకోవాలి.
మంచిగా కాపాడుకోవాలి బిడ్డ. ఎట్లా కాపాడుతాడో ఈ నల్లి కుట్లోడు ఇప్పుడు ఇట్లా చేయించిండు కానీ ఆడు ఎట్లా కాపాడుతాడో? ఏదన్నా అయితే మాకు ఇబ్బంది కాదా?
నేను కాపాడుకుంటా తీ అత్తమ్మ,
ఎవడో రాయేసుడు అంటే ఏందనుకుంటారు? అయినా చిన్నోడు కాదు శివయ్య.
ఇక దేవుని కోసమే అయిపోయినట్టున్నది.
అసలు నీకు ఎట్లా బుద్ధి ఉంటుందిరా ఈ దారుణం వేయించుకోవాలని? అసలు నేను చెప్తురా నీకే ఆలోచన వచ్చిందిరా? అరే ఆలోచిస్తే నాకే దిమాగ్ ఖరాబ్ అవుతుందిరా.
ఏంది అయిపోయిందా? మీ లొల్లు అయిపోయిందానే? మీకేం తెలుసే ఇది ఏం చెప్తుంది తెలుసా మీకు? కిలో చికెన్ అంతా ఒకదే తింటుంది, ఆరలేదు తినదు దీనికి, వానికి ఆరు రోజులు తింటుంది ఇది. ఏం చేయమంటే చెప్పు.
అవురా అవురా, ఫుల్గా ఉన్నాడు ఫుల్గా, కానీ నువ్వు ఉపాసం ఉన్నావురా? అది ఒక్కతే తిన్నది కానీ నీకు పెట్టలే.
అరే పెడితే నువ్వు ఒక్క రోజు తింటా, రోజు తింటానే.
ఓ తిండికి తేని పెట్టి తెచ్చి పెట్టలేని మొగోని అంటారు అట్లా చేయించితే.
పైసలు అయిపోయాక అసలు రోజు చికెన్ పడుతుంది తింటా, వేరే కూరగాయలు తినద్దా లేదా? ఇక
అది ఎవరు అలవాటు చేసినావు, నువ్వు చేసుకున్నావు, నీకే వచ్చింది. ఎవరు చేసినాడు?
ఇప్పుడు ఎవరికైనా చెప్పినా కానీ ఇలువ తక్కువతాను. పెండ్లానికి కూర తెచ్చి పెట్టలేక ఆ మొగోడు దారిలో చేయించిండు అంటారు. తెచ్చే శరీరంతో తిన్నారు కదరా.
అరే సిరింత తింటామే, నీ పనికొచ్చే పురా తింటుంది అది, పైసలు అయిపోయాక అసలు ఉన్నాయి.
ఇక చాలు తీరా, నువ్వు చెప్పినక్కడికి చాలు.
పైసల పెంకాదులు అంటే అలవాటు చేసి నువ్వు.
మళ్ళీ గట్లా అంటే ఒక్కసారి ఒకసారి ఇంటర్ రోజు అయిపోయినా అనే.
ఏంది మొత్తం నేనే తిననా? లగ్గమైన కొత్తలా తీరొక్క తీరు కూరలు వారానికి నాలుగు రోజులు తెస్తే మంచిగా కమ్మ గంటి పెట్టిన వాళ్ళు తినుకుంటా ఇప్పుడు నన్నే అంటానవా? ఏం చెప్పుకోవాలి కానీ అత్తమ్మ, ఇప్పుడు అత్తమ్మ ముందు బావ ముందు బయట పెడతానా. ఆరు వేలు పెట్టి కింటల్ బియ్యం తీసుకొచ్చిన, అందులోకెళ్ళి అర్ధ కింటల్ బియ్యం ఆయనే తిన్నాడు. ఏమంటే నాలుగు రోజులు జ్వరం వచ్చి మంచాల వన్నడో కొద్దిగా వెనకకు పట్టిండు తిండి, లేకపోతే ఆయన్ని కూడా ఓడుసు అప్పుడే.
మీది భలే ఉందే, ఆడు తిన్నాడని నువ్వు, నువ్వు తిన్నావని ఆడు, ఇదేనా మీది?
నేను ఒక్కదాన్నే తింటానా అత్తమ్మ, ఆయన తినడా? నా కడుపుకే చూసుకుంటానా?
అవ్వా ఇదేంది బాధ చెప్పుకుంటారా అంటే ఓలకోలు ఎత్తేసుకుంటారేమో ఇల్లు.
ఏమో ఇగో ఎత్తేసుకున్న కాడికి చాలు కానీ కొంత మంచిగా మెదులుకోర్రి. భగవంతుడు చిన్నోడు కాదు, ఇది పోరగాని దేశం వేసుకున్నట్టు కాదు. శివయ్య అంటే దండోడు. భగవంతుణ్ణి మంచిగా కాపాడుకుంటేనే మీకు ఇక్కడ అన్నం ఇస్తాడు. నువ్వే చేయబట్టి చెడిపోయినంటే నేనే చేయబట్టి చెడిపోయింది అనుకోకూర్రి. కొంత పుట్టనుంది పెరగనుంది, కొంత మంచి తరగతులు ఉండుర్రి. అట్లయితేనే ఇక్కడ అన్నం దొరుకుద్ది మనకు.
మంది ముందు నవ్వుల పాలు చేసుకోకుర్రి.
వినొచ్చిందా? నవట్ల బతుకు చేయకుర్రి.
అత్తమ్మ నిన్న నేను దారుణ చేసుకొని వచ్చిన కదా, తెల్లారు లేచిన వల్లే నాకు అంత తలకాయ నొచ్చినట్టు అయింది. ఇంత ఛాయ పెట్టుకుంది ఆయన తలతనం చేయకపోయేసరికి అంత ఆగులు బుగులు చక్కెర వచ్చినట్టు అనిపించింది. ఇక దేవుని మహిమే కావచ్చని తానం చేసి ఇట్లా వచ్చిన.
ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
జర నిమ్మలమైనట్టున్నది అత్తమ్మ.
తప్పద్దు, మంచిగా మెదులుకోవాలి.
తప్ప.
అవ్వా ఏం ఆడుతున్నావే? గట్లా ఆడుతారా మంచిగా అనిపిస్తున్నాని?
ఏమో నువ్వు మాటకు తప్పు తీస్తావు అనుకోలే నేను, మాకు మేము మాట్లాడుకున్నాం. జమున, ఇప్పుడు శివరాత్రి పండుగ వస్తుంది, మీరు మంచిగా తలతానం చేసి మంచిగా నీట్గా కాపాడుకోర్రి. ఆ దేవునికి గోగు పడుతుంది, కొబ్బరికాయలు పడతాయి, బెల్లం ఇంత నువ్వులు పల్లీలు తెచ్చి సత్తు చేసుకొని మంచిగా జాగారం ముట్టించుకొని మంచిగా కాపాడుర్రి. మీరు దేవుణ్ణి మంచిగా కొలుచుకుంటేనే మిమ్మల్ని ఎత్తుకుంటాడు దేవుడు.
సరే అత్తమ్మ. అయ్యో నీళ్ళు బాగున్నాయి కదా.
గట్లా ఉందా? దాడతావా ఇట్లా?
దాటుతా కానీ
మెల్ల దాట ఐదు దొరకలు.
బా ఎట్లా దాటాలే?
ఎట్లా దాడతావు? ఎట్లారా ఎట్లరా?
గిట్లా తాగు.
నీకు చిన్న కట్టం అవుతుంది నీ కట్టం.
నీ అంతేటో తీసుకొచ్చినావు అడవిలకి, నన్ను నిన్నే ఇడిచిపెడతావా ఏంది? కొద్ది భయం అయితే లేదు పాడుగాను, పుల్లులు ఉంటాయో ఏమో.
ఏంది నేను విడిచిపెడతాను ఇక్కడ? మాట కద్దు పద్దరేమే నీకు నిజంగా విడిచిపెట్టిపోతురా? సెట్ కావు మాదారు కానీ.
ఒబ్బ మొగోడు, నేను షెట్ ఎక్కితే నువ్వు కింద ఉండేరుతావా అనేటందుకన్నా మానం లేదు.
ఏంది నీ కంటికి ఎట్లా కనిపిస్తున్నాయి, నీ మొబైల్లో కనిపిస్తలేనా? ఈ ఉండు గుట్టకు నాలుగు రోజులు ఎట్లా తెలుస్తుంది నీకు?
ఏ నువ్వు మొగోనువే ఉండు, నాకు భయం అవుతుంది. అబ్బా ఉండు, నువ్వు మొగోనువే కదా.
నాకు మళ్ళీ బీపీ లేవద్దు, నేను మెంటల్ కానీ కిరింగ్ కానీ మొత్తం చెప్తున్నా.
సరే రా.
అలా నడు. అవునే నన్ను ఆ మీది మండి ఆపుతా అది
ఏమో ఎక్కి చూడు,
ఎందుకు కింద వారుదామని చెప్తున్నావు నన్ను?
ఇందుకే సెడ్డు పో.
ఇదన్నా అడిగానే ఇట్లా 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 పడుతుంది, ఇట్లా ఇట్లా పడుతుంది.
కాశీలో కొట్టింది కంచెపాల యుక్తి, పెయినుండ యుక్తి, రూపిల్ల రుద్రాక్షలు, మోపల్ల జడలు భగవంతా. కాలుకు ఎండి మోరంజ, కుడి కాలుకు అసలు మోరంజ దేవుడా. ఎడమ కాలుకు ఎండి మోరంజ, కుడి కాలుకు అసలు మోరంజ, అసలు మోరంజ ఆయించుతుంటే పసలుంటి భూతాలు పారి దెంకపోతాయి దేవుడా. యమలవాడ తల మందు ఏమి చూసి నిలిచినవు రాజన్న.
అన్న ఏ మాట కామాటనే కానీ దారిన ఎంచుకున్నాక అదినే ముఖంలో కళ వేరే ఉంది.
అరే ఆ దేవుడు శివ అందరినీ ఉత్తారా? లోకం మీద దారుణ వేసుకుని ఎంతమంది ఉన్నారు, మస్తు మంది మొక్కుతారు. అనుకున్న అయితే వాళ్ళకు దేవుణ్ణి మనసులో పెట్టుకుని చూసుకోవాలరా.
మొక్కురు అందరూ.
అన్న ఏమో కానీ మీరిద్దరు కలిసి ఆ సిప్పల నూనెమయంగా మీ జంట ఎవర్ గ్రీనే, ఎవర్ గ్రీన్ పో.
అరే సురేష్ అవునే, దేవుడు ఫస్టే రాసి పెట్టిండ్రా, గిల్ల జంట గీళ్ళు గిల్ల జంట గీళ్ళు అని. ఇలా జంట ఉత రాసి పెట్టిండు అంతేగా.
ఏ ఊకోండ్రి పిల్లగా, నన్ను ఉబ్బిస్తానని బాగా తెలుసు కానీ చీకటి పడ్డట్టున్నది. మీ వాళ్ళకి చెప్పొచ్చిండ్రా? ఎదురు చూస్తారు.
ఏ చెప్పొచ్చినవారే.
చెప్పొచ్చిండ్రా?
ఏ పిసానా, మన దగ్గర ఉంటే ఢిల్లీకైనా వాళ్ళ అవ్వ ఏమంటారే, నువ్వేం అది చేస్తావు?
అది కాదు, ఇప్పుడు తెల్లని దాకా జాగారం చేయాలి. పొద్దుగట్టు నుంచి నేను ఒక్క పొద్దుంటి, రేపు పొద్దుగాల తలస్నానం చేసి మళ్ళీ ఒక్క పొద్దు ఇడవాలి. ఇక మన పూజలు ఉంటాయి కదా, మీరు వర్రి, మీ వాళ్ళు చూస్తారు. మెల్లగా వర్రి.
అన్నా హ్యాపీ శివరాత్రి.
శివరాత్రి శివరాత్రి.
అన్నా హ్యాపీ శివరాత్రి.
శివరాత్రి.
జాగ్రత్త మంచిగా.
సరే, మంచిగా వర్రి.
ఏ మెల్లారా కుక్కలు.
మొక్కు.